Hyderabad మహానగరంలో ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు శరవేగంగా పూర్తయ్యాయి. ఆ ఒక్క ఫ్లైఓవర్ తప్ప మొన్న మొన్న ప్రారంభమైన వంతెనలు కూడా చకచకా పూర్తవుతుంటే ఆ ఫ్లైఓవర్ వర్క్ మాత్రం నత్తకే నడకలు నేర్పిస్తున్నట్టుగా సోగా సాగుతుంది. పైన ఫ్లైఓవర్ పూర్తి చేయరు, కింద రోడ్డైనా బాగు చేయరు. దీంతో ఉప్పల్ వైపు వెళ్లే నగరవాసులు నరకం చూస్తున్నారు, ప్రమాదాల బారిన పడుతున్నారు. పీవీ ఎక్స్ప్రెస్ వే తర్వాత అతి పొడవైన ఫ్లైఓవర్ అయిన ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్కు మోక్షం ఎప్పుడు? కొత్త కాంట్రాక్టర్ అయినా సకాలంలో పూర్తి చేస్తాడా? ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పై NTV గ్రౌండ్
పద్దెనిమిదిలో మొదలై గత రెండు సంవత్సరాల క్రితమే పూర్తి కావాల్సి ఉన్న ఇంకా ఈ పిల్లర్ల దశలోనే ఉన్నటువంటి ఈ ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ ఎందుకు ఆలస్యం అవుతుంది? నత్త నడక కంటే తక్కువగా చిన్నగా నడుస్తున్నటువంటి ఈ పనులు ఎందుకు ఇలా జరుగుతున్నాయి? కేంద్ర ప్రభుత్వం ఈ ఈ ఎలివేటెడ్ కారిడార్ విషయంలో ఏం చెప్తుంది? ఇది ఇంకా ఎప్పుడు పూర్తవుతుంది? NTV స్పెషల్ గ్రౌండ్ రిపోర్ట్లో ఇప్పుడు చూద్దాం.
టెండర్ల ప్రక్రియలో ఓ నిర్మాణ సంస్థ సుమారు ఇరవై ఐదు శాతం తక్కువ మొత్తానికి పనులు దక్కించుకుంది. కానీ మధ్యలోనే వదిలేస్తుంది. వేల సంఖ్యలో వాహనాలు తిరిగే ఈ రహదారికి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసేందుకు ఆర్అండ్బి అధికారులు ఆసక్తి చూపడం లేదు. తాత్కాలిక మరమ్మతులతో నెట్టుకొస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఎస్ ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ ఇది రామంతపూర్ దగ్గర నుంచి ఇటు నారపల్లి వరకు వెళ్ళేటటువంటి ఈ ఫ్లైఓవర్ ఒకసారి చూడొచ్చు మనం. ఉప్పల్ చౌరస్తా మీదుగా వెళ్తుంది. ఉప్పల్ చౌరస్తా దగ్గర ఇప్పటికే ఇక్కడ మెట్రో రైల్ ఆ లైన్ వెళ్తుంది. మెట్రోతో పాటుగా ఇక్కడ పాదచారుల కోసం ప్రత్యేకంగా ఆ నిర్మించినటువంటి ఒక కారిడార్ కూడా ఉంది. దీంతో పాటు ఏదైతే ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందో ఎలివేటెడ్ కారిడార్కి సంబంధించినటువంటి ఫ్లైఓవర్ నూట నలభై ఐదు పిల్లర్లతో నిర్మాణం జరిగేటటువంటి ఈ ఫ్లైఓవర్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నిర్మిస్తున్నటువంటి ఈ ఫ్లైఓవర్ కూడా ఇక్కడ నుంచి అంటే త్రీ లెవెల్స్లో జరిగేటటువంటి నిర్మాణం జరిగేటటువంటి ఈ ఫ్లైఓవర్ థర్డ్ లెవెల్లో ఈ ఫ్లైఓవర్ వెళ్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై రెండులోనే పూర్తి కావాలి, కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా పూర్తి కాలేదు. ఉప్పల్ దగ్గర చూడొచ్చు, ఇంకా పిల్లర్ల స్థాయి పిల్లర్లకు సంబంధించి ఐరన్ రాడ్స్ మాత్రమే ఉన్నాయి. దీనికి ఇంకా పిల్లర్లు వేయాలి. దీని తర్వాత పైనుంచి వచ్చేటటువంటి ఆ రూటుకు సంబంధించి అది కూడా వేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇంకా నిర్మాణం పూర్తి కాలేదు. దీంతో ఉప్పల్ దగ్గర ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో చూసుకోవచ్చు. నార్మల్ టైంలోనే ట్రాఫిక్ ఉంటుంది. ఈ విధంగా కొంత ట్రాఫిక్ జామ్ అయిందంటే చాలా హెవీ ట్రాఫిక్ కూడా ఉంటుంది. కొంతమంది ఇక్కడ స్థానికులు ఉన్నారు, ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు, వాళ్ళతో మాట్లాడదాం. ఏంటి ఈ ఫ్లైఓవర్ నిర్మాణం లేట్ కావడం వల్ల ఎట్లా ఇబ్బందులు అవుతున్నాయి?
సార్ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. టూ ఇయర్స్ నుంచి అలానే పెండింగ్లో పడిపోయింది. మీరే చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి వెళ్ళి మన పిల్లర్స్ అన్నీ పెండింగ్లోనే పడిపోయినాయి. వరంగల్కి టూ అవర్స్లో రీచ్ కావాల్సిందే three and hours four hours పడుతుంది. సో ఒకసారి చూడండి.
రైట్, అది ఈ రూట్ నుంచి ముఖ్యంగా వరంగల్ హైవే ఇది. వరంగల్కి ఆ సిటీ నుంచి వెళ్ళాలంటే ఘట్కేసర్ వరకు బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉంటుంది. ఘట్కేసర్ దాటిన తర్వాతనే కొంత స్పీడ్ అందుకొని వెహికల్స్ వెళ్తున్నాయి, కానీ అక్కడ వరకు కూడా ఇంతే స్లోగా వెహికల్ వెళ్ళే విధంగా వెళ్తున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ ఫ్లైఓవర్ అని చెప్తున్నారు. మనం ప్రస్తుతం ఉప్పల్ చౌరస్తా దగ్గర ఈ నిర్మాణం జరిగే ఫ్లైఓవర్ దగ్గర చూస్తున్నాం. ఈ ఫ్లైఓవర్ ఇంకా ఆ పిల్లర్లకు సంబంధించినటువంటి స్థాయిలోనే ఉంది. ఈ పిల్లర్లు కూడా ఐరన్ ఫ్రేమింగ్లోనే ఉంది. ఇంకా ఈ ఐరన్ పూర్తిగా అయిన తర్వాత దీంట్లో నుంచి మళ్ళీ పిల్లర్లు వేయాలి. ఈ విధంగా వర్క్ జరిగేటటువంటి అవకాశం ఉంది.
ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ హైదరాబాద్ సిగలో మరో మణిహారం. పీవీ ఎక్స్ప్రెస్ వే తర్వాత అత్యంత పొడవైన వంతెన. హైదరాబాద్ నుంచి యాదాద్రి వరంగల్ మార్గంలో ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు ఆరు లైన్ల ఫ్లైఓవర్ రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా ప్రారంభించాయి. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ శంకుస్థాపన చేశారు. ఉప్పల్ నుంచి నారపల్లి వరకు ఆరు వందల ఇరవై ఐదు కోట్ల అంచనా వ్యయంతో ఎలివేటెడ్ కారిడార్ నిర్మించాలని నిర్ణయించారు. ఈ ఫ్లైఓవర్ రామంతపూర్ దగ్గర ప్రారంభమై ఉప్పల్ రింగ్ రోడ్డు మీదుగా Narapally Central Power Research Institute దగ్గర ముగుస్తుంది. మొత్తం ఆరు పాయింట్ రెండు కిలోమీటర్లు ఈ ఫ్లైఓవర్ ఉంటుంది. మొత్తం నూట నలభై ఎనిమిది పిల్లర్లపై నలభై ఐదు మీటర్ల వెడల్పుతో ఆరు లేన్లలో నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఎలివేటెడ్ కారిడార్ ఇరువైపులా నూట యాభై అడుగుల విస్తీర్ణం గల సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నాటికి ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టు పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్న ఆచరణలో మాత్రం విఫలమయ్యారు. ఆ స్థాయిలో పనులు జరగలేదు. నాలుగేళ్లలో పిల్లర్ల వరకు మాత్రమే పూర్తి చేశారు. ప్రీకాస్ట్ పద్ధతిలో పిల్లర్లపై స్లాబ్ ఏర్పాటు పనులు నెమ్మదిగా సాగుతున్నాయి. నూట నలభై ఎనిమిది పిల్లర్లలో నూట ఇరవై ఎనిమిది పిల్లర్లు వేశారు. మిగిలినవి వేయాల్సింది. ఉప్పల్ జంక్షన్ దగ్గర ఇంకా పిల్లర్ల కోసం ఐరన్ ఫ్రేమింగ్ వర్క్ జరుగుతూనే ఉంది. ఆరేళ్ల నుంచి ఫ్లైఓవర్ల పనులు జరుగుతూ ఉండడంతో ఇటువైపు వెళ్లే వాహనదారులకు నరకం కనబడుతోంది. వరంగల్ జాతీయ రహదారి కావడంతో ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, భారీ వాహనాలు, కార్లు వేలాదిగా ప్రయాణిస్తూ ఉంటాయి. చెంగిచెర్లలో ఆయిల్ ట్యాంకర్లు ఫిల్లింగ్ స్టేషన్స్ ఉండడంతో వందలాది ట్యాంకర్లు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఫ్లైఓవర్ పనుల కారణంగా కింద రోడ్డు మరింత అధ్వానంగా మారింది. గతుకులతో వాహనదారుల వెన్నుపూసలు కదులుతున్నాయి. దుమ్ము ధూళితో శ్వాసకోశ సమస్యలు వస్తున్నాయి. ద్విచక్ర వాహనదారుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. రోడ్డు ప్రమాదాలకు లెక్కలేదు. పైన ఫ్లైఓవర్ పూర్తయ్యే వరకైనా కింద రోడ్డునైనా బాగు చేయకుండా నిర్లక్ష్యంగా వదిలేశారు. దీంతో ఈ రోడ్డు వెంట వెళ్లే వాహనదారులకు చుక్కలు కనపడుతున్నాయి. ఉప్పల్ నుంచి ఘట్కేసర్ రూట్లో రోజు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవుతోంది. ముఖ్యంగా ఉప్పల్ క్రాస్ రోడ్లు, నల్ల చెరువు కట్ట, కట్టమైసమ్మ టెంపుల్ ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆగిపోతోంది. ఈ మార్గంలోని హాస్పిటల్స్ ఎక్కువగా ఉన్నాయి. వాటికొచ్చే అంబులెన్సులు రోజు ట్రాఫిక్లో చిక్కుకుంటున్నాయి. ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు భారీగా మోహరిస్తున్న ట్రాఫిక్ జంజాటం మాత్రం తప్పడం లేదు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం పనులు జరుగుతున్న ఈ సమయంలో ప్రధానమైనటువంటి ఇబ్బంది ఈ నిర్మాణం జరిగే ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి రోడ్లు. ఈ రోడ్లు చూడొచ్చు, ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి కింద ఉన్న రోడ్లని దాదాపు నాలుగైదు సంవత్సరాలుగా ఇక్కడ రోడ్లు వేయడం లేదు, తాత్కాలికంగా మరమ్మతులు చేస్తున్నారు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుంచి ఇసుక లారీ వెళ్ళేటటువంటి సమయంలో ఈ గుంతల నుంచి వెళ్ళడం వల్ల పైన ఉన్నటువంటి ఇసుక కూడా కింద పడిపోయింది. ఈ ఇసుకలోంచి వెళ్తే వాహనాలు, ముఖ్యంగా టూ వీలర్స్ వెళ్తే స్లిప్ అయిపోయి కింద పడిపోయేటటువంటి ప్రమాదం కూడా ఉంది. ఈ విధంగా ఇక్కడ నుంచి టూ వీలర్స్ ఒకసారి చూడొచ్చు, ఎంత గుంతలు కనిపిస్తున్నాయో. ఆ ఎంత స్పీడ్ వచ్చేటటువంటి వెహికల్స్ అయినా సరే ఉప్పల్ దాటిన తర్వాత చాలా స్లోగా రావాల్సిన పరిస్థితి, లేకుంటే ఈ గుంతల్లో పడి కింద పడిపోయినటువంటి ఘటనలు చాలాసార్లు ద ఎన్నో సార్లు ఇక్కడ కింద పడిపోయిన వాళ్ళకి చాలాసార్లు దెబ్బలు కూడా తగిలాయి, వాళ్ళ ఆసుపత్రిలో పాలైనటువంటి సంఘటనలు కూడా చూసాం. ఇక్కడ రెగ్యులర్గా వెళ్ళేటటువంటి కొంతమంది వాహనదారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఏంటి ఇక్కడ ఈ గుంతలు ఉన్నాయి, ఎట్లా వెళ్తున్నారు, ఏంటి, ఎందుకు ఈ విధంగా?
చాలా ఇబ్బంది అవుతుందండి. నేను ఉండేది చే నెంబర్లో. సో ఇదే వే మాకు రావడం వేయడం. సో నేను జాబ్ చేస్తాను ఇక్కడ. చాలాసార్లు కూడా ఇక్కడ మా ఫ్రెండ్స్ ప్లస్ మా సిస్టర్ కూడా చాలా పీపుల్ ఇక్కడ కింద పడుతూ ఉంటారు అనమాట. Because of ఇక్కడ ఫ్లైఓవర్ ఇంకా కంప్లీట్ అవ్వట్లేదు. సో ఇది ఎప్పుడు తొందర ఫినిష్ చేస్తారో మాకు అర్థం అవ్వట్లేదు. మీకు ఏమంటే మీడియా ప్రభుత్వానికి కోరుకుంటున్నాం ఏంటంటే తొందర ఇది కంప్లీట్ చేస్తే మాకు వే రా రావడానికి పోవడానికి ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది అనమాట.
ప్రభుత్వాన్ని ప్రధానంగా వీళ్ళు కోరేది ఇక్కడ ఉన్న ఫ్లైఓవర్ నిర్మాణం తొందరగా పూర్తయితే కింద రోడ్డు కూడా వేసే అవకాశం ఉంటుంది కాబట్టి తొందరగా పూర్తి చేయాలనేది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. మరికొంతమంది మరి ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఒకసారి మనం చూస్తున్నటువంటి దగ్గర నార్మల్ టైంలోనే ఈ విధంగా ఇక్కడ ఉంది. కొంత వర్షం పడిందంటే చాలు ఈ గుంతలు పూర్తిగా నిండిపోతాయి. ఈ గుంతలలో నీళ్లు నిండిపోయి ఎక్కడ గుంత ఉందో ఎక్కడ రాళ్ళు ఉన్నాయో తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఆ చిన్నపిల్లలు, వృద్ధుల్ని, ఆ మహిళల్ని ఈ రూట్లో తీసుకుని వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో చూడొచ్చు. సార్, ఈ చాలా గుంతలు ఉన్నాయి ఇక్కడ, ఎప్పటి నుంచి రెగ్యులర్గా ఇంతే ఉన్నాయి, నాలుగైదు సంవత్సరాల నుంచి మీరు ఈ ఫ్లైఓవర్ నిర్మాణం లేట్ అవుతుంది, ఎట్లా ఉంది ఇక్కడ రోడ్లు ప్రయాణం చేస్తుంటే?
చాలా ఇబ్బంది ఉంది సార్. చాలా చాలా వరకు తొందరగా పని చేస్తే అయిపోవు. కానీ పని చేయడం వలన ఇప్పుడు మాకు మస్తు అవస్థ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. ఎటన్నా డ్యూటీ పెట్టేళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
రైట్, అది ఇక్కడ చూడొచ్చు, రెగ్యులర్గా ట్రాఫిక్ సిబ్బంది ఉండి ఆ ట్రాఫిక్ని క్లియర్ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎంత ట్రాఫిక్ హెవీగా ఉంటుందంటే ఈ గుంతల వల్ల ఆ రెగ్యులర్గా ట్రాఫిక్ హెవీగా ఉంటుందని చెప్తున్నారు. ట్రాఫిక్ సిబ్బంది ఉన్నారు. ఎందుకు ఇక్కడ ట్రాఫిక్ హెవీగా ఉంటుంది, ఏం జరుగుతుంది సార్ ఇక్కడ?
Road work, flyover work.
ఎప్పటి నుంచి జరుగుతుంది ఫ్లైఓవర్ వర్క్, ఎప్పుడు నిర్మాణం పూర్తవుతుంది అంటున్నారు?
ఇది తెలియదు సార్ మనకు దాని గురించి ఐడియా లేదు.
ట్రాఫిక్ ఎట్లా ఉంటుంది, ట్రాఫిక్ సంబంధించి?
ట్రాఫిక్ ఎక్కువనే ఉంటుంది, వర్షం పడితేనే ఇబ్బంది అవుతుంది, లేకపోతే వెళ్ళిపోతారు.
వర్షం పడితే చాలా ఇబ్బంది ఉంటుందా?
ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్న ఇక్కడ పక్కన ఉన్నటువంటి ఈ గుంతలు, దీంతో హెవీ ట్రాఫిక్ ఒకసారి చూడొచ్చు. ఒకవైపు ఫ్లైఓవర్ నిర్మాణము, మరోవైపు ఆ రోడ్లు గుంతలు, వచ్చేటటువంటి ట్రాఫిక్ ఇక్కడ నరకానికి మరొక రూపం అంటే ఈ ఉప్పల్ నుంచి ఘట్కేసర్ వెళ్ళే రూట్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈ ట్రాఫిక్ ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ప్రధానంగా ఉన్నటువంటి గుంతల వల్లనే అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఈ గుంతలు కూడా ఎందుకంటే పక్కన జరిగేటటువంటి ఈ ఫ్లైఓవర్ నిర్మాణం, ఈ ఫ్లైఓవర్ నిర్మాణం దాదాపు ఆరు సంవత్సరాలుగా ఇంకా కొనసాగుతూనే ఉంది కాబట్టి ఈ విధమైన సిచ్యువేషన్ తమకు ఉందనేది వాహనదారులు చెప్తున్నటువంటి మాట.
రామంతపూర్ నుంచి ప్రారంభమవుతున్న ఈ elevated corridor Uppal metro line నుంచి నిర్మించాల్సి ఉంది. అయితే మొదట నిర్ణయించిన దానికంటే కారిడార్ ఎత్తును మరింతగా పెంచాలని అధికారులు నిర్ణయించారు. పెంచిన ఎత్తుకు అనుగుణంగా స్టీల్, ఇతర మెటీరియల్ ఖర్చు పెరిగింది. దీంతో పనుల్లో మరింత జాప్యం జరుగుతోంది. అలాగే కారిడార్కి ఇరువైపులా నిర్మిస్తున్న సర్వీస్ రోడ్ల కోసం భూసేకరణ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం ఆలస్యం చేసిందన్న ఆరోపణలొచ్చాయి. భూసేకరణ చేసి కేంద్రానికి రిపోర్ట్ ఇవ్వడంలో తాత్సారం చేసిందని స్థానికులు చెబుతున్నారు. అలాగే నష్టపరిహారం విషయంలో కొందరు కోర్టును ఆశ్రయించడం కూడా లేటుకు కారణమైందని తెలుస్తోంది. హైదరాబాద్కు తూర్పు వైపున ఉప్పల్ వరంగల్ రూట్ చాలా కీలకం. యాదాద్రి, వరంగల్ వైపు నుంచి వచ్చి వెళ్లేటువంటి ఆర్టీసీ బస్సులు, ఇతర వాహనాలు ఇటుగా ప్రయాణించాలి. ఇంత కీలకమైన దారిలో ఫ్లైఓవర్ నిర్మాణం ఆలస్యం ట్రాఫిక్ జామ్కు కారణమవుతోంది. ఉప్పల్ నుంచి ఘట్కేసర్ రూట్లో రోజు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలుస్తోంది. ముఖ్యంగా ఉప్పల్ క్రాస్ రోడ్, నల్ల చెరువు కట్ట, కట్టమైసమ్మ టెంపుల్ ప్రాంతాల్లో సమస్య ఎక్కువగా ఉంటోంది. ఈ మార్గంలోనే హాస్పిటల్స్ ఎక్కువగా ఉన్నాయి. వాటికొచ్చే అంబులెన్సులు రోజు ట్రాఫిక్లో చిక్కుకుంటున్నాయి. ఉప్పల్ నుంచి బోడుప్పల్కు రెండు నుంచి మూడు నిమిషాలు చేరాల్సి ఉండగా ప్రస్తుతం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతోంది. పీక్ అవర్స్లో ముప్పై నిమిషాలకు మించుతోంది. పనుల కారణంగా మేడిపల్లి రింగ్ రోడ్డు ప్రాంతంలో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఏరియాలో ట్రాఫిక్ ఎంతగా ఉంటుందంటే నిత్యం ఇక్కడ ఇన్స్పెక్టర్ స్థాయికి సంబంధించినటువంటి పోలీస్ సిబ్బంది రెగ్యులర్గా ఉండి ట్రాఫిక్ని కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ని, ముఖ్యంగా ఈ రూట్లో అంబులెన్సులు వస్తూ ఉంటాయి, అంబులెన్సులతో పాటుగా మిగతా వెహికల్స్ వస్తుంటాయి, వాటిని వాళ్ళు దగ్గరుండి క్లియర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి ప్రధానమైన కారణం ఇక్కడ గుంతలు ఉండడం, ట్రాఫిక్ హెవీగా ఉండడమే అని చెప్తున్నారు. ఒకసారి సిబ్బంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మేడం, ఎందుకు ఇక్కడ హెవీ ట్రాఫిక్ ఉంటుంది?
ఇది మనకి వరంగల్ ఫ్లైఓవర్ అంటారు దీన్ని. ఇది నిర్మాణంలో ఉంది. నిర్మాణంలో ఉండగా దీన్ని మేనేజ్మెంట్ చేంజ్ జరిగింది. వా- పాత వాళ్ళకి ఆపేసి కొత్త వాళ్ళకి ఇస్ ఇచ్చారు. సో దానికి టైం పడుతుంది. ఈ లోపల ప్రాబ్లం కావద్దు అని ఆర్ఎన్బి వాళ్ళతోటి, తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఇవాళ ఆల్ పార్టీ మీటింగ్ కూడా, ఆల్ డిపార్ట్మెంటల్ మీటింగ్ పెట్టుకున్నాం మేము. Because ఇక్కడ అంతా మట్టి రోడ్స్ అని బాగలేదు, కొంచెం ఆ, ఒక లేయర్ రోడ్ అన్న అప్పటి వరకు వేపించాలి అని మేము వాళ్ళతోటి సంప్రదించడం జరిగింది. రెండవది ఏంటి అంటే వాహనదారులను కూడా కొంచెము మెల్లిగా వెళ్ళండి, because వర్షం పడుతుంది, మనకి గుంటలు అవి కూడా కనిపించవు కాబట్టి నిరంతరం మా పోలీస్, ట్రాఫిక్ పోలీస్ మొత్తం మా స్టాఫ్ అందరు ఇక్కడే ఉండి మానిటర్ చేస్తున్నాము. లేదు అంటే యాక్సిడెంట్స్ జరుగుతాయి కాబట్టి మేము ఇక్కడే ఉండి అవి జరగకుండా చూడాలన్న ప్రయత్నంలో మా సిబ్బంది మొత్తం ఇక్కడే ఉన్నాం.
రైట్, అది ఆ వాహనదారులకు కూడా చెప్తున్నారు, చాలా చూసుకొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. రోడ్డు నిర్మాణం అదేవిధంగా ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి చూసుకొని వెళ్ళాలనేది కూడా ట్రాఫిక్ సిబ్బంది చెప్తున్నటువంటి మాట.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాంట్రాక్టర్ల నిర్లక్ష్యానికి తాము బలవుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక నుంచైనా పనుల్లో వేగం పెంచాలని వాళ్ళు కోరుతున్నారు.
ఉప్పల్ ఫ్లై ఫ్లైఓవర్ చూస్తున్నాను. ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుందంటే ఇది స్టార్ట్ అయ్యి ప్రోగ్రాము. ఇక్కడ రోడ్ పరిస్థితి చూస్తుంటే మమ్మల్ని మనుషులు అనుకుంటుర్రా ఇంకేమనుకుంటుర్రా అర్థమైతలేదు. మేము రెగ్యులర్గా ఇక్కడ ట్రావెల్ చేస్తుంటాము. ఇక్కడ అధికారులు కానివ్వండి, రోడ్డు వాళ్ళు కానివ్వండి, ఇంకో ఇక్కడ ఎవరు కన్సర్న్ అనేది నాకు అనవసరం. ఇక్కడ పోయే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది, ఇక్కడ ట్రావెల్ చేయాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది అనేది ఒక్కసారైనా వాళ్ళు గమనించుకోవాలి. వర్షం పడితే ప్రాబ్లం, వర్షం ఉన్నా లేకున్నా ఈ దుమ్ము ధూళితోంటి పాపం బండి మీద పోయేటోళ్ళు కానీ కార్లో పోయేటోళ్ళు కానీ ఎంత ఇబ్బంది పడుతుంటారు. చెప్పాలంటే లేని రోగాలు రోగాలు కొత్తవి మనం తెచ్చుకోవాలని అంటే ఇక్కడ దుమ్ము కారణం. మనం ఒక్కసారి ఇక్కడ తిరిగితే ఖచ్చితంగా హాస్పిటల్ అయిపోతుంది. బండి మీద ట్రావెల్ చేసేటోళ్ళకైతే నాకు, నేను నిజంగా బండి మీద ట్రావెల్ చెయ్యా, బట్ ఓపెన్గా చెప్తున్నా ఏంటంటే వాళ్ళని చూస్తుంటే నాకు బాగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ గుంతలు చూడండి, ఒక్కొక్కటి one one feet two two feet, ఏంది అది?
నుంచి ఇది ఫ్లైఓవర్ స్టార్టింగ్ దశ నుంచే కుంటుపడి నడుస్తున్నది. దీనివల్ల జనానికి ఎంతో ఇబ్బంది కలుగుతుంది, మామూలు ఇబ్బంది కాదు. ప్రజలకు రాను పో రావడానికి పోవడానికి ట్రాఫిక్ స్తంభిస్తున్నది. టూ వీలర్ మీద ఇన్ కేస్ బయటకు వెళ్ళింది అనుకో, అసలు కళ్ళు నలుచుకుంటూనే రోడ్డు మీద పోవాల్సి వస్తుంది. కార్లో తిరుగుతున్నా కాబట్టి ఏం తెలుస్తలేదు. బండ్ల మీద తిరిగేటోళ్ళకు వాళ్ళ కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి, వాళ్ళ ముక్కులు, శ్వాసకోశ వ్యాధులు, ఎన్నో ఇబ్బంది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ అంటారు, ఏమంటే స్టేట్ గవర్నమెంట్ అంటారు. వీళ్ళ వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు అనుకోవడం తప్ప ఈ యొక్క ప్రాజెక్టు గురించి మాత్రం ఎవరు ముందుకు పోతలేరు.
ఫ్లైఓవర్ రెండు వేల పద్దెనిమిదిలో అలాట్మెంట్ అయింది. గత ప్రభుత్వాలు కూడా ఇచ్చిన కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో, నత్తినడకతోటి ఈ ఫ్లైఓవర్ స్థాపితం అయిపోయి సామాన్యుడికి టైం వేస్ట్ అయ్యే విధంగా ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి తప్ప సామాన్యుడికి ఉపయోగపడే కాంట్రాక్టర్లకు కానీ లేకపోతే వాళ్లకు టైం వృధా కాకుండా తొందరగా వర్క్ చేద్దామని కూడా ఏ కాంట్రాక్టర్ కూడా చూసుకోకుండా ఉన్నారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంటు ఈ గతంలో ఉన్న కాంట్రాక్టర్ని తొలగించి మళ్ళీ కొత్తగా వేసిందని తెలిసింది. చూద్దాము, ఈ కాంట్రాక్టర్ అయినా త్వరగా పూర్తి చేసి సామాన్యుడి టైం విలువని తెలుసుకొని ఆ టైంని కాపాడతాడనే.
పాత కాంట్రాక్టర్ మధ్యలోనే పనులు నిలిపివేయడంతో ఉప్పల్ నాంపల్లి ఫ్లైఓవర్ నిర్మాణంపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో ఆ నిర్మాణానికి కేటాయించిన కాంట్రాక్టును రద్దు చేయాలని డిసైడ్ అయింది. కొత్తగా టెండర్లు పిలవాలని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అధికారులను ఆదేశించారు. తనను కలిసిన సీఎం, ఇతర మంత్రులకు గడ్కరీ హామీ ఇచ్చారు.
నత్త నడక కంటే స్లోగా జరుగుతున్న ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు ఇప్పటికైనా వేగవంతం అవుతాయని భావిస్తున్నారు ఈ ప్రాంత వాసులు. కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ ఇప్పటి వరకు దాదాపు ఆరు సంవత్సరాలు కావస్తున్నా సరే మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఇంకా సగం కూడా పూర్తి కాలేదని, ఇక కాంట్రాక్టర్ని మార్చిన తర్వాతనైనా సరే వేగంగా పనులు జరుగుతాయని, అతి త్వరలోనే ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తుందని చెప్పి కూడా భావిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ రాజ్ కుమార్తో సతీష్, NTV హైదరాబాద్.
ఇవి అప్డేట్స్. నెక్స్ట్ స్పెషల్ ఫోకస్ ప్రసారం. Keep watching N T V.